హాయ్ అండి, welcome back to my channel Rajahmundry Vantalakka. ఈరోజు అయితే మీకోసం temple style పులిహోర అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మామూలు పులిహోర కన్నా కూడా. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ తీసుకొని అందులో ఒక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్. నా దగ్గర ధనియాలుని ధనియాలు లేవు కాబట్టి పౌడర్ వేసుకుంటున్నానండి, ఒక పావు టీ స్పూన్. మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోవాలి, పావు టీ స్పూన్ వరకు కూడా వేయించుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈ లోపల టూ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం అయితే నేను తీసుకొని ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. చల్లారేంత వరకు పొడి పొడిలాడుతూ వచ్చేలా ఉడికించుకోవాలి. వంద గ్రాముల చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని ఇప్పుడు పౌడర్ అయితే నేను పేస్ట్ చేసుకున్నాను, పౌడర్ చేసుకున్నాను, చల్లారిపోయింది కాబట్టి. ఈ లోపల ఈ చింతపండుని అదే ప్యాన్లో వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొంచెం అల్లం ఇలా తురుముకుంటే బాగుంటుందండి. అలాగే చిన్న బెల్లం ముక్క, ఉప్పు, ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే నూనె, ఇవన్నీ వేసి ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడకబెట్టుకోవాలండి. బాగా దగ్గరకు వస్తే అప్పుడు నిల్వ ఉంటుందండి పులిహోర. ఎప్పుడు కూడా వాటర్లో దింపుకోకుండా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందాక ఉడక ఉడకబెట్టి పెట్టుకున్న రైస్లో అయితే ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి మీద కలుపుకుంటే చాలా బాగుంటుంది. రైస్ చల్లగా ఉంటుంది, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి రైస్కి టేస్ట్ అంతా కూడా చాలా బాగా పడుతుంది. సో ఇదిగోండి, ఇలా చూపించే విధంగా వేసుకొని వేడి మీదే ఆ గరిటతో కలుపుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపులకైతే అదే గిన్నెలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది పులిహోర కాబట్టి. ఆవాలు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు అయితే రెండు గుప్పిళ్ళు వేసుకున్నానండి నేను. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పది పచ్చిమిర్చి, ఒక ఎనిమిది ఎండుమిర్చిని పచ్చిమిర్చి చేర్చుకొని ఎండుమిర్చిని తురుముకొని ఇందులో తుడిమి తుడిమి ఇందులో వేస్తున్నానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలండి. నేను చింతపండు పులుసులో పులుసులో అయితే నేను పసుపు వేయలేదండి. సో ఇప్పుడైతే నేను పసుపు వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు. లాస్ట్లో ఇంగువ, కొంచెం ఇంగువ ఇంగువ వేస్తే పులిహోర టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. సో ఇంగువనైతే స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కరకరలాడేంత వరకు వేయించుకుని చింతపండు పులుసు కలిపి పెట్టుకున్న అన్నంలో అయితే ఇవన్నీ కూడా వేసి, ఇందాక మనం పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదండి, ఆవాలు మెంతులు ఇవన్నీ కూడా, ఆ పౌడర్ని కూడా ఈ టైంలో వేసి బాగా అంతా కలిసేలాగా చేత్తో బాగా కలియబెట్టుకోవాలండి. ఎక్కడ కూడా రైస్ అనేది లేకుండా మొత్తం ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారండి, పసుపు వేయగానే ఆ కలర్ టెక్స్చర్ అంతా ఎంత బాగా మారిపోయి సూపర్ కనబడుతుంది కదండి. సో ఇదంతా బాగా కలియబెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే ఆఫ్టర్నూన్ చేసుకొని ఈవినింగ్ తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. సో మీరు ట్రై చేసి చూడండి. temple style పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. Please like, share and subscribe to my channel.